నేటికి చాలా ఏళ్ల క్రితం ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఒకసారి అతను అడవిలో నుంచి ఒంటరిగా తన ఇంటికి వెళ్తున్నాడు. చాలా రాత్రైపోయింది. అతను అనుకున్నాడు, చీకటి కారణంగా దారి కనిపించట్లేదు, పైగా క్రూర జంతువుల ప్రమాదం కూడా ఉంది. మరిప్పుడు ఏం చేయాలి, ఊరికి ఎలా చేరుకోవాలి అని. అప్పుడు అతని దృష్టి ఒక విశాలమైన గుబురుగా ఉన్న చెట్టు మీద పడింది. అతను అనుకున్నాడు, ఆ చెట్టు అతనికి సురక్షితంగా ఉంటుంది అని. అప్పుడు ఆయన చెట్టు మీదకెక్కాడు. అనుకున్నాడు, సూర్యోదయం అవ్వగానే తన ఊరికి వెళ్ళిపోదాము అని. ఆ వ్యక్తి చెట్టు కొమ్మ మీద కూర్చున్నాడు. ఆకలి వల్ల, భయం వల్ల అతనికి నిద్ర కూడా రావటం లేదు. కూర్చుని కూర్చుని విసుగొచ్చి కాలక్షేపం కోసం అతను చెట్టు ఆకులు తుంచి కింద పడేసాగాడు. ఆ విధంగా రాత్రి గడిచిపోయింది. అప్పుడు సూర్యోదయపు తొలి కిరణాలతో పాటు అతడు చూశాడు, అతని ఎదుట సాక్షాత్తు శివ భగవానుడున్నాడు. అతను తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు.
సాయి, ఆ వ్యక్తి ఏమీ చేయలేదు కదా, మరి శివ భగవానుడు అతనికి దర్శనం ఎలా ఇచ్చాడు?
ఇదే ప్రశ్న ఆ వ్యక్తి కూడా శివుణ్ణి అడిగాడు. అప్పుడు శివుడు అతనికి చెప్పాడు, ఒకసారి కిందకి చూడమని. అతను కిందకి చూశాడు. అక్కడ ఒక పెద్ద ఆకుల గుట్ట పోగై ఉండటం కనిపించింది. అవి కూడా ఏమాకులు? బిల్వపత్రాలు. అతను బిల్వ చెట్టు మీద రాత్రంతా గడిపాడు. కాని అప్పటికీ అతనికి ఇది అర్థం అవ్వలేదు, ఆకులు కుప్ప వల్ల శివభగవానుడు ఎందుకు వచ్చాడో. శివభగవానుడు నవ్వాడు. వేగంగా గాలి వీయసాగింది. ఆ గాలికి కుప్పగా పోసిన ఆకులు ఎగిరిపోయాయి. అప్పుడు చూశాడతను, ఆ ఆకుల కింద ఒక శివలింగం ఉంది.
చీకటిలో భయంతోటి అతను చూడలేదు. అతను ఏ చెట్టుపైకి ఎక్కాడో అది బిల్వ చెట్టు అని, ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉందని.
ఆ తర్వాత ఏం జరిగింది సాయి?
శివభగవానుడు అన్నాడు, తెలియకుండానైనా సరే, కాని నువ్వు రాత్రంతా నా ప్రతీక మీద బిల్వపత్రాలు వేశావు. నువ్వలా చేశావు. కారణం నువ్వు భయపడ్డావు. నీకు మరో మార్గం కూడా లేదు. ఎప్పుడైనా ఎవరైనా ఆపదలో ఉన్నవారు ఈ విధంగా నా శరణులోకి వస్తే నేను వాళ్లని చూసి చూడనట్టుండలేను.
అంటే ఒకవేళ మనిషికి తెలియకుండా కూడా వాళ్ళు భగవంతుడినే పిలుస్తున్నారని, అప్పుడు కూడా భగవంతుడు వచ్చి వాళ్ళని కాపాడతారా సాయి?
ఆ ఒకవేళ పొరపాటుగా అయినా మనిషి సన్మార్గంలో నడిచారంటే పొరపాటుగా అయినా వారు భగవంతుడి శరణులోకి వెళ్తారు. అప్పుడు భగవంతుడు వారిని ఉద్ధరిస్తాడు. ఒకవేళ తెలియకుండా అయినా మీరు సన్మార్గంలో నడవటం ప్రారంభిస్తే అప్పుడు మీకు మీ గమ్యం దొరుకుతుంది.